రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ మన యూట్యూబ్లో ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ఏ వీడియో చేయాలి, ఏ ఫోర్స్ గురించి, ఎనీ క్వశ్చన్స్ కామెంట్ చేయండి, చేసేద్దామని. సో అనుకున్నట్లే మనకి పన్నెండు కామెంట్లు అయితే రావడం జరిగింది. ఈరోజు ఆ పన్నెండు మీరు పెట్టిన ఆ పన్నెండు కామెంట్ల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. అండ్ అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో అండ్ ఎవరైతే ఈ యూనిఫామ్ జాబ్స్కి రావాలనుకుంటున్నారో సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, కంటిన్యూస్గా వీడియోస్ చేద్దాం, మంచి మంచి వీడియోస్. సో ఫస్ట్ కమెంట్ వచ్చేసి how to qualify S S C G D chest మీద ఒక వీడియో చేయన్నా, నేను శ్రీకాంత్ అన్నకి చెప్పా నిన్ను వీడియో చేయమని. సో డెఫినెట్లీ చెస్ట్ ఇంప్రూవ్ గురించి ఒక వీడియో అయితే చేద్దాం. అండ్ మీరు బ్రదర్, మీరు ఎవరో తెలియదు, సత్యనారాయణ రెడ్డి బ్రదర్, మనం ఆల్రెడీ చెస్ట్ గురించి ఒక వీడియో అయితే చేసాము నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడే. ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. Next Vamshi Patel, army Agniveer height and qualification and how many years service చేయాలన్న, జై హింద్. ఈ బ్రదర్ పెట్టిన కామెంట్ గురించి కూడా మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ గురించి, శాలరీస్ గురించి, డ్యూటీస్ గురించి, లీవ్స్ గురించి, ఎన్ని ఇయర్స్ సర్వీస్ చేయాలి అన్న విషయం గురించి కూడా క్లియర్గా మనకి ఆల్రెడీ సర్వీస్ చేస్తున్న అగ్నివీర్లో సర్వీస్ చేస్తున్న అబ్బాయిని అడిగి క్లీన్ అండ్ క్లియర్గా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అది కూడా మన ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ కామెంటు నగిరిపాటి శైలు, ఐటీబీపీ గురించి చెప్పండి, ఏ బుక్స్ చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇన్స్టిట్యూట్ ఏది బాగుంటుంది ఫిజికల్కి. ఆల్రెడీ ఐటీబీపీ గురించి క్లీన్ అండ్ క్లియర్గా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. Job profile, salaries, duties and leaves గురించి పర్టికులర్గా ఒక వీడియో అయితే చేసాము. మన ప్రొఫైల్ ఒకసారి చెక్ చేయండి, మీకు వీడియో కనిపిస్తుంది. ఇన్స్టిట్యూట్ ఏది బాగుంటుంది? సో నేను నేను పర్టికులర్గా ఈ ఇన్స్టిట్యూట్ అయితే మాత్రం నేను చెప్పలేను. ఈ రోజుల్లో డెఫినెట్లీ కోచింగ్ తీసుకుంటే మనకు ఎంతో కొంత చాలా వరకు యూజ్ అవుతుందండి. ఎందుకంటే రోజులు పెరిగే కొలది కాంపిటీషన్ అనేది ఎక్కువైపోతుంది. సో ఈ ఇయర్ కట్ ఆఫ్ ఏంటంటే ఒక ఎయిటీ కట్ ఆఫ్ పెట్టుకుందాం, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎయిటీ ఫైవ్ అయిపోతుంది. అంటే రోజు రోజుకి కట్ ఆఫ్ అనేది పెంచుకుంటూ పోతున్నాడు. కారణం ఏంటంటే బయట ఇయర్కి ఇయర్ చేంజ్ అయ్యే కొలది మనకి రిలీవర్స్ అనేది ఎక్కువ మంది అయిపోతున్నారు, స్టడీ అయిపోయి జాబ్లో పడడం ఎక్కువ అవుతుంది. సో వాళ్ళ వల్ల ఈ కట్ ఆఫ్ అనేది పెంచడం జరుగుతుంది. కోచింగ్ తీసుకోవడం అనేది మంచిదే. ఇంట్లో ఉండి కూర్చోవడం అంటే కొంచెం కష్టమే ఈ రోజుల్లో. ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని జాబ్ కొట్టడం అంటే కొంచెం కష్టం, ఎందుకంటే బయట కాంపిటీషన్ చాలా విపరీతంగా ఉంది. సో వాళ్ళందరినీ బేస్ చేసుకుని చెప్పాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఒక ఇన్స్టిట్యూట్ని అయితే మీరు ప్రిఫర్ చేయండి. ఆ ఇన్స్టిట్యూట్ ఏంటి అని అని అంటే దాన్ని ఒక వీడియో చేద్దాం ఇన్స్టిట్యూట్ గురించి.
సో నెక్స్ట్ పల్లె దినేష్ బన్నీ, Agniveer army results and duties ఎలా ఉంటాయి ఎలా ఉంటాయి ఓ చేయండి. అండ్ అన్న ఫైనల్ మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. బ్రదర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు all the best. And one day నిన్నే పెట్టాడు ఈ బ్రదర్ ఎవరో కామెంట్ అయితే. So heartily all the best brother. ఖచ్చితంగా మీరు అనుకున్న డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ రిజల్ట్ రాగానే నాకు కూడా చెప్పు. అండ్ మనం ఆల్రెడీ అగ్నివీర్ డ్యూటీస్ గురించి, శాలరీస్ గురించి, జాబ్ ప్రొఫైల్ గురించి, లీవ్స్ గురించి క్లియర్గా ఒక వీడియో చేసాము ఆల్రెడీ. ప్రస్తుతానికి ఇప్పుడు అగ్నివీర్లో సర్వీస్ చేస్తున్న ఒక అబ్బాయి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ బట్టి నేను ఒక వీడియో అయితే చేశాను. ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Killer eight zero five zero అన్నా, ఇప్పుడు ట్రెండ్లో ఉన్న మ్యాటర్ ఏంటంటే ఎస్ఎస్సి జీడీ రెండు వేల ఇరవై ఐదులో P S T P E T cut off and final cut off, so please upload one video this matter or issue. So definitely రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ గురించి ఒక ఎక్స్ప్లెయిన్గా క్లీన్ అండ్ క్లియర్గా అన్నీ నేను సెట్ చేసుకుని మీకు ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. బట్ కొంచెం టైం పడుతుంది brother. Sunny think Z Y T, I T B P constable డ్రైవర్కి ఏ బుక్స్ ప్రిపేర్ కావాలన్నా ఇన్స్టిట్యూట్ ఏది బాగుంటుంది వీడియో చేయండి. ఐటీబీపీ డ్రైవర్స్ గురించి పర్టికులర్గా బుక్స్ అయితే నాకు తెలియదు. ఐటీబీపీ సోల్జర్ ఉన్నారు మనకి, వాళ్ళని అడిగి నేను క్లియర్గా చెప్తాను. అండ్ ఇన్స్టిట్యూట్ అంటారా, అది మీ ఇష్టమండి, అది మీకు దగ్గరలో ఏది ఇన్స్టిట్యూట్ ఉంటే దాన్ని అయితే ప్రిఫర్ చేయండి. Vamshi Patel, army Agniveer army Agniveer height and qualification and how many years service. Brother already ఆ ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ గురించి ఒక వీడియో చేసాము, ఒకసారి ప్రొఫైల్ చేయండి, చాలామంది అదే పెట్టారు. Next mister Pandu three six double four, అన్న టీత్ కోసం ఒక వీడియో చేయి. డెఫినెట్లీ ఈ ఈ కామెంట్ మనకి చాలా వరకు పర్టికులర్గా వస్తుంది, ఈ టీత్ గురించి ఒక వీడియో చేయమని, మెడికల్ గురించి. సో డెఫినెట్లీ ఒక వీడియో చేస్తాను. అండ్ రెండు పళ్ళు మూడు పళ్ళు పిప్పు పళ్ళు ఉంటే మనకి పుచ్చిపోయిన పళ్ళు ఉంటారు కదా, అవి ఉంటే పర్లేదు బ్రదర్. మూడు కంటే ఎక్కువగా ఉంటే మనకి చాలా ఇబ్బంది, అది విషయం గుర్తుపెట్టుకోండి. దివ్య మహంకాళి, మీ లైఫ్లో జరిగిన బెస్ట్ మూమెంట్స్ అండ్ మీ విలేజ్ లైఫ్ స్టైల్ చేయండి దుర్గా గారు. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ ఇంకా నోటిఫికేషన్ ఏం రాబోతున్నాయో చెప్పండి. సో మీరు మా ఛానల్ ఫాలో అవుతున్నారు లేదు తెలియదు, బట్ నేను ప్రతి నోటిఫికేషన్ గురించి నేనైతే క్లీన్ అండ్ క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తున్నాను. రీసెంట్గా ఆర్ఆర్బీ గురించి కూడా చేయడం జరిగింది. అండ్ చేస్తానండి, కొంచెం లేట్ అవ్వచ్చు, one day two day, but పర్టికులర్గా జాబ్ నోటిఫికేషన్ గురించి ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. అండ్ నా లైఫ్లో జరిగిన బెస్ట్ మూమెంట్స్ అంటే చేద్దాం ఒక వీడియో అయితే.
ఎస్ఎస్సి జీడీ నీకు ఏ ఇయర్లో జాబ్ వచ్చిందన్న? నేను ఎస్ఎస్సి జీడీ రెండు వేల పద్దెనిమిదిలో ఆన్లైన్ అప్లికేషన్ చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జామ్ రాశాను. Next five K M running steel front వైజాగ్లో కొట్టాను. మెడికల్ కూడా అయిపోయింది. బట్ ఏంటంటే కరోనా కరోనా కారణంగా మేము one and half year late అయిపోయి రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ పదిహేను సర్వీస్లో జాయిన్ అవ్వడం అయితే జరిగింది. సో మనకు వచ్చిన పన్నెండు కామెంట్లకి నేను సమాధానం అయితే చెప్పడం జరిగింది. అండ్ ఇప్పటి నుంచి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను ఒక పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏ క్వశ్చన్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి అని. సో ఆ క్వశ్చన్స్ బేస్ చేసుకుని నేను నెక్స్ట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఒక వీడియో చేద్దాం. అండ్ పర్సనల్గా ఏమైనా డౌట్స్ ఉంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, వెళ్ళి ఇన్స్టాగ్రామ్ మెసేజ్ పెట్టండి. So thank you so much, thank you for support. జై హింద్.